చిన్న తప్పులు పెద్ద పరిణామాలు. Number one guys, generally America లాంటి దేశాల్లో పిల్లలు పుడితే వీళ్ళు జెండర్ రివీల్ పార్టీ చేస్తారు. అందులో వీళ్ళు వాళ్ళ బేబీ యొక్క జెండర్ బాగా గ్రాండ్ గా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ తో షేర్ చేసుకుంటారు. అలాగే రెండు వేల ఇరవైలో ఏంజెలా అండ్ రెఫ్యూజియో అనే కపుల్ జెండర్ రివీల్ పార్టీ చేశారు. అందుకు వీళ్ళు వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న అడవికి వెళ్లి ఆ పార్టీ చేయాలని డిసైడ్ అయ్యారు. బేసిక్ గా అదొక డ్రై ఫారెస్ట్ అనమాట. ఆ జెండర్ రివీల్ పార్టీ స్పెషల్ గా చేయాలని వీళ్ళు అడవిలో టపాకాయలు కాల్చారు. అండ్ అనుకోకుండా ఒక స్మోక్ బాంబ్ అడవిలో పడున్న చెట్టు కొమ్మలను కాల్చేసింది. ఇంకా ఆ కొమ్మల ద్వారా ఆ మంట ఇంకా ఫాస్ట్ గా స్ప్రెడ్ అయ్యింది. అండ్ చూస్తూ చూస్తూనే మొత్తం అడవిలో మంట అంటుకుంది. మీరు ఇది నమ్మరు, ఆ మంటను అదుపు చేయడానికి మొత్తం ఇరవై మూడు రోజులు పట్టింది. అందులో ఇరవై మూడు ఎకరాల భూమి కాలిపోయింది. పదహైదు బిజినెస్ షాప్స్, ఐదు ఇల్లులు కాలిపోయాయి. అండ్ ఒక ఫైర్ ఫైటర్ ప్రాణాలు కూడా పోయాయి. వాళ్ళ ఈ చిన్న తప్పు వల్ల నలభై మిలియన్ డాలర్స్ నష్టం వచ్చింది. అండ్ ఆ కపుల్ పై ముప్పై కేసెస్ బుక్ అయ్యాయి. నెంబర్ టూ, పంతొమ్మిది వందల యాభైలో కామెట్ ప్లేన్ ను తయారు చేశారు. దీనికి ఫ్యూచరిస్టిక్ డిజైన్ ఉండేది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో దీని టెస్ట్ ఫ్లైట్ కూడా స్మూత్ గా సాగింది. అందుకే దీన్ని పంతొమ్మిది వందల యాభై రెండులో కమర్షియల్ ఫ్లైట్ గా యూజ్ చేయడం మొదలు పెట్టారు. అంతా బానే ఉంది. బట్ ఈ ప్లేన్ లాంచ్ అయిన రెండు సంవత్సరాల్లోనే మూడు సార్లు క్రాష్ అయింది. అండ్ ఎనభై తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. రెండు సంవత్సరాలలో మూడు క్రాషెస్ అంటే మామూలు విషయం కాదు. ఒకసారి అన్లక్కీ అనుకోవచ్చు, బట్ మూడు సార్లు ఎలా అని ఈ ప్లేన్స్ ని ఇన్స్పెక్షన్ చేయడం మొదలు పెట్టారు. అండ్ ప్లేన్స్ ఎందుకు క్రాష్ అవుతున్నాయో అని కూడా వీళ్ళకి తెలిసింది. గైస్, ఒకసారి ఈ ప్లేన్ ను బాగా గమనించండి. మీకు ఏమైనా వింతగా కనిపిస్తుందా? దీని విండోస్ ను చూడండి, అవి స్క్వేర్ షేప్ లో ఉన్నాయి. ఇంజనీరింగ్ లో ఏమంటారంటే స్క్వేర్ కార్నర్స్ ఉంటే స్ట్రెస్ అంతా ఆ కార్నర్స్ మీద పడుతుంది. సో ప్లేన్ గాల్లో ఉన్నప్పుడు ఈ విండోస్ ప్రెషర్ తట్టుకోలేక పగిలిపోయాయి. అండ్ దీని వల్ల ప్లేన్స్ అన్ని సార్లు క్రాష్ అయ్యాయి. తర్వాత ఆ ప్లేన్ కంపెనీ వెంటనే ప్లేన్ ను రీడిజైన్ చేసింది. అండ్ అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్లేన్ కార్నర్స్ స్క్వేర్ గా ఉండవు, రౌండ్ షేప్ లోనే ఉంటాయి.